రైతు మన దేశానికి వెన్నుముక. రైతు లేనిదే మనం కూడా లేదు. మా తాత ఒక రైతు, నేను కూడా ఒక రైతు బిడ్డనే. అరటి, జామ, బత్తాయి, నిమ్మ ఈ పళ్ళు కొనుక్కొని తిందాం. ఏ దీన్ని కాపాడుకుందాం. అలాగే మనం దేశాన్ని కూడా కాపాడుకుందాం. జై కిసాన్. రైతు మన దేశానికి వెన్నుముక. రైతు లేనిదే మనం కూడా లేదు. మా తాత ఒక రైతు, నేను కూడా ఒక రైతు బిడ్డనే. అరటి, జామ, బత్తాయి, నిమ్మ ఈ పళ్ళు కొనుక్కొని తిందాం. ఏ దీన్ని కాపాడుకుందాం. అలాగే మనం దేశాన్ని కూడా కాపాడుకుందాం. జై కిసాన్.